MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. అగ్ని ప్రమాదంలో చీని తోట. బైలుప్పల గ్రామంలోని చీని తోట అగ్ని ప్రమాదం. అగ్ని ప్రమాదం వల్ల చీని తోట 4 లక్షల రూపాయల నష్టం. కాలిపోయిన చీని తోట, కాలిపోయిన చీని పంట చూపిస్తున్న రైతు మాధవరెడ్డి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని బైలుప్పల గ్రామంలో మాధవరెడ్డి అనే రైతు 2 ఎకరాల్లో చీని పంట సాగు చేశాడు. చీని పంట తోట చేతికి వచ్చింది. మంగళవారం మధ్యాహ్నం గుర్తు తెలియని దుండగులు బీడీ తాగి పారేసిపోయారు. ప్రమాదవశాత్తు చీని పంట తోట అగ్ని ప్రమాదం కావడంతో చేతికి వచ్చిన పంట బూడిద పాలైంది. దాదాపు 50 సెంట్లు అంతా పంట కాలిపోయింది. అగ్ని ప్రమాదం వల్ల చీని పంట తోట దాదాపు 4 లక్షలు వాటిల్లింది. అగ్నిమాపకం వచ్చి మంటలను ఆర్పింది. అప్పుడు మంటలు అదుపులోకి రావడం అగ్నిమాపకం ద్వారా ఆర్పడం జరిగింది. కావున ప్రభుత్వం స్పందించి నష్టపోయిన చీనీ పంట రైతును నష్టపరిహారం ఇవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. అనంతరం ఉద్యాన శాఖ అధికారులు వచ్చి చీనీ పంట తోట ఎంతవరకు కాలింది, ఎంత నష్టం వాటిల్లింది అని చీనీ పంట పొలాన్ని పరిశీలించి దాదాపు 4 లక్షలు వాటిల్లినట్లు ఉద్యాన శాఖ అధికారులు తెలిపారు. చీనీ పంట తోట అగ్ని ప్రమాదం జరిగినట్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్తామని తెలిపారు. చీనీ పంట రైతు మాధవరెడ్డి. బైలుప్పల గ్రామానికి చెందిన మాధవరెడ్డి రైతు మాట్లాడుతూ, నేను 2 ఎకరాల్లో చీని పంట సాగు చేశాను. గుర్తు తెలియని దుండగులు బీడీ తాగి పారివేయడంతో చీని పంట అగ్ని మంటలు కావడంతో చీని పంట తోట కాలిపోయింది. దీంతో 4 లక్షలు వాటిల్లింది అని రైతు మాధవరెడ్డి ఆవేదన వ్యక్తం చేశాడు. నష్టపోయిన రైతును ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. MG9 news తో విలేకరి గౌతమ్.
అగ్గిపుల్ల గీసి పారేసినారు సార్. ఇవి కన్యగా ఇట్లా కాలి బూడిదైపోయినాయి, చెట్లు కూడా పనికిరావు. దాదాపు 2 లక్షల పరిహారం నష్టపరిహారం జరిగింది సార్. గవర్నమెంట్ ఏమైనా దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్తున్నా సార్.